హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో రోడ్ సైడ్ చిక్కే అంటే హోటల్ స్టైల్ చట్నీ చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి. ప్రతి ఒక్కరూ టిఫిన్ తినాలంటే చట్నీ బాగుండాలనుకుంటారు కదా. ఈ చట్నీ చేయటం వల్ల మీరు కూడా చాలా హ్యాపీగా టేస్టీగా టిఫిన్ని ఆస్వాదించవచ్చండి. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామండి. చాలా సింపుల్ అండి, ప్రొసీజర్ కూడా చాలా ఫాస్ట్గా చేయొచ్చు. రోడ్డు మీద చిక్కే చట్నీ లెక్కనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ప్రొసీజర్ చెప్తున్నానండి, చూడండి. ఇప్పుడు ఫస్ట్ మనము డ్రై రోస్ట్ చేసుకుందామండి పల్లీల్ని పచ్చిమిరపకాయలని నేను డ్రై రోస్ట్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ఒక చుక్క ఆయిల్ కూడా వేసుకొని రోస్ట్ చేసుకోవచ్చు. నేనైతే డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఇలా కలర్ మారేంత వరకు రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి, అంటే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది పల్లీలు అనేవి. మీరు పచ్చిమిరపకాయలు కూడా సపరేట్గా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే దీంట్లో యాడ్ చేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా తీసుకున్న పుదీనా ఆకులండి, జస్ట్ ఆకుల వరకే వేస్తున్నాను, కాడలేయట్లేదు. ఫ్రెష్ పుదీనా అండి. బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు మిక్సీ జార్లో మిక్స్ చేసేటప్పుడన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా ఫ్రై చేయటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి మనకి. ఇలా కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి కాస్తంత కొత్తిమీర కూడా ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. మీకు నచ్చినట్టయితే కొత్తిమీర పుదీనా అనేది కూడా మీరు మిక్సీ జార్లో కన్వర్ట్ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. నేనైతే ఇలానే ఫ్రై చేస్తాను. ఒకసారి ఇలా ఫ్రై చేసి చూడండి, చట్నీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఏంటి చట్నీలో పుదీనా కొత్తిమీర వేస్తున్నారు అనుకుంటారేమో, ఒక్కసారి మీరు ట్రై చేశారంటే ప్రతిసారి ఇలా చేసుకొని టిఫిన్ ఆస్వాదించవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా రోస్ట్ చేసుకుందామండి. పల్లీలు అనేది మరీ మాడకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, కొత్తిమీర పుదీనా అనేది కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి పుట్నాలు యాడ్ చేస్తున్నానండి. కాస్తంత కొంచెం హీట్ అయ్యేంత వరకు ఒకసారి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు కాదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం అంతా మనం మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇందులోనే ఒక 6-7 చున్నులపాయ రెబ్బలు, కాస్తంత చింతపండు కూడా యాడ్ చేసుకోండి. కాస్తంత చింతపండు యాడ్ చేస్తే చట్నీ అనేది ఫ్లేవర్ బాగుంటుందండి, మధ్య మధ్యలో పుల్లగా బాగుంటుంది. మీకు అవైలబుల్గా ఉంటే పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవచ్చు, లేదా ఎండు కొబ్బరి అన్న యాడ్ చేసుకోవచ్చు. అసలు కొబ్బరి లేకపోయినా కూడా ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా చట్నీలో పచ్చి కొబ్బరి యాడ్ చేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా థిక్గా కూడా వస్తుంది, మనం తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ హీట్ అయితే సరిపోతుందండి. శనగలు వేసాం కదా, ఇవన్నీ మిక్సీ జార్లో కన్వర్ట్ చేసుకొని ఫస్ట్ సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసి వాటర్ పోయకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఫ్రై చేసుకుందామండి. ముందుగానే వాటర్ పోసి సరిగా మెదగదు. ఇలా లైట్గా జస్ట్ ఒకసారి మెదుపుకున్న తర్వాత అప్పుడు వాటర్ పోసుకోవాలండి. ముందుగానే వాటర్ పోయటం వల్ల అక్కడక్కడ కొబ్బరి ముక్కలు అనేది పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటుంది. ఇలా కొంచెం ఫ్రై అంటే కొంచెం మిక్స్ చేసిన తర్వాత వాటర్ పోసుకొని మిక్స్ చేసుకుంటే మనకి మంచిగా మెత్తగా వస్తుందండి చట్నీ అనేది. చూడండి, ఈ విధంగా వాటర్ పోసుకొని పేస్ట్ లాగా రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఇదంతా బౌల్లోకి తీసుకొని పోపు పెట్టుకుందామండి. చూడండి, పోపులో ఒక 2 ఎండుమిరపకాయలు, కాస్త పచ్చెనగపప్పు, కాస్తంత జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. చట్నీలో ఎప్పుడైనా జీలకర్ర యాడ్ చేయటం వల్ల చాలా బాగుంటుందండి. చిటపట్లాడిన తర్వాత చట్నీలోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. నేను కరివేపాకు ఇందులో వేయట్లేదండి, నేనైతే చట్నీ పైన పెట్టాను. పైన చిందుతుంది కదా, ఇలా వేసుకోవటం వల్ల మనం కూడా సేఫ్గా వండుకోవచ్చు. ఈ విధంగా చట్నీని అంతా ఒక బౌల్లోకి యాడ్ చేసేయటం అండి. అండి, టేస్టీ అయిన పల్లి చట్నీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching my video.